భయపడట్లేదు ప్రభుత్వం, వీళ్ళని గట్టిగా మనం కంట్రోల్ చేయగలం అనేటువంటి నమ్మకంతో ఉంది. ఎందుకంటే వీళ్ళకి ప్రధానమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు సపోర్ట్ లేదు, అదే వాళ్ళ ధైర్యం. ఎన్జిఓ సపోర్ట్ లేదు, వీళ్ళని వీళ్ళు వీళ్ళని ఎన్జిఓలు తమ యూనియన్లో జాయిన్ చేసుకోవట్లేదు, వాళ్ళదిగా భావించట్లేదు. లేకపోతే దీన్ని ఎవరు లీడ్ తీయాలి? ఎన్జిఓలు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఎట్లా ఉందంటే అధికార పక్షానికి అనుకూలమైనటువంటి వ్యవస్థగా నడుస్తుంది. మేబీ అది అశోక్ బాబు వల్ల కావచ్చు, లేకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి యూనియన్ నాయకుల వల్ల కావచ్చు, లేదా ఆనాడు సమైక్యాంధ్ర ఉద్యమం సందర్భంలో అశోక్ బాబు నేతృత్వంలో అప్పుడు తెలుగుదేశం లీడ్ తీసుకోలేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అనేటటువంటి సిద్ధాంతంతో ఉన్నారు కాబట్టి. ఆ టైంలో లీడ్ తీసుకుని నడిచింది ఆంధ్ర ప్రభుత్వ, అంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ, తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన నాయకులకి లీడ్గా కనిపించింది, ఉపయోగపడింది ఎన్జిఓలు, ఏపీ ఎన్జిఓస్. అశోక్ బాబు నాయకత్వంలో ఆ రోజున అశోక్ బాబు ఆరడుగుల బుల్లెట్ పాట ఆ టైంలోనే వచ్చింది. అది ఈయనకి వాడేశారు పవన్ కళ్యాణ్ కంటే కూడా ఎక్కువగా.
అదే. <chuckles> హ్మ్.
సభ బాగా సక్సెస్ అవ్వడం కానీ, లక్షలాది మంది రావడం కానీ ఆ స్థాయిలో జరిగింది.
అవును.
అది టీడీపీ ఓన్ చేసుకోగలిగింది. అది అప్పుడు యాక్చువల్గా వైసీపీ పట్టించుకోలేదు. ఎందుకని? jagan అప్పటికే స్టాండ్ తీసేసుకుని సమైక్యాంధ్ర స్టాండు జగనే స్వయంగా పెట్టాడు, గుర్తుంది కదా. అక్కడ
అవునవును. హ్మ్. హ్మ్.
ఏది మన లక్డీ కాపుల దగ్గర స్టేడియం ఏదో ఉంది కదా, ఎల్బీ స్టేడియంలో.
అవునవును. అవును. ఎల్‌బి.